హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So present అయితే నేను ఉన్నానండి BRANDED నారాయణ షాపు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో. సో గైస్ చూసారు కదా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే లాస్ట్ వీడియోస్కి కామెంట్స్ చూడండి. అలాగే ఎవ్రీ వన్ అందరూ మంచిగా ఫోన్ చేసి శారీస్ బాగున్నాయని చెప్పడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్సే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా అండి, సెలబ్రిటీ ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ కూడా వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారు. జబర్దస్త్లో ఉన్న కంటెస్టెంట్స్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ చేసుకొని వాళ్ళ ఇళ్ళకి పార్సల్ తెప్పించుకోవడం జరుగుతుంది.
హరికృష్ణ అన్న,
అండ్ మీకు చూసుకున్నట్లయితే మోహన్ గారు కానీ హరికృష్ణ గారు కానీ లైక్ వీళ్ళందరూ కూడా మన దగ్గర శారీస్ తీసుకున్నారన్నమాట లక్ష్మీ శారీ సెంటర్లో. ఇవంతా ఒక ఎత్తు అయితే, అండ్ ఈరోజు మీకు చూపించడానికి నేను వచ్చేసానండి beautiful kurtis one seventy five rupees నుంచి ఎస్ఆర్ బ్రాండ్లో ఇస్తున్నానండి. ఇంతకుముందు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు అవుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, అట్లా వెళ్ళిపోయింది అనమాట అలాగా. బట్ ఎస్ఆర్ బ్రాండ్లో ఈసారి ఎస్ఆర్లోనే మనకు one seventy five rupees tight cut kurtis అయితే ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిద్దాం ఇవాళ వీడియోలో. ఈరోజు వీడియోలో వీటితో పాటు లాంగ్ ఫ్రాక్స్, అలాగే మీకు చూసుకున్నట్లయితే three pieces sets, party wear sets ఇవన్నీ కూడా చూద్దామండి. బెస్ట్ అండి. నేను ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, నైన్ హండ్రెడ్ రూపీస్ లోపు మాత్రమే ఈరోజు కుర్తీస్ అన్ని కూడా చూద్దాం.
హరికృష్ణ
కుర్తీస్ కానీ త్రీ పీసెస్ సెట్స్ తొమ్మిది వందల రూపాయల లోపు మాత్రమే, అది దాటి పోమంటే పోము ఈరోజు ఏమన్నా ఓకేనా.
అంతే.
అండ్ ఇంకో విషయము చూస్తారు కదా, హరికృష్ణ గారు అండి. సో శారీ అయితే పెట్టుకున్నారనమాట ఆర్డరు లక్ష్మీ శారీస్ నుంచి. ఆల్రెడీ డిస్పాచ్ కూడా అయిపోయింది, కొరియర్ కూడా అందిందనమాట. సో ఆయనకు ఫోన్ చేసి శారీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు అది కూడా చూపిస్తాను. సో ఏంటంటే దానికంటే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు
అక్కయ్యలు, ఈరోజు అన్నగారు మన హరి హరికృష్ణ అన్నగారితో మాట్లాడదాం వీడియో కాల్లో. అన్న కూడా ఏం చెప్తాడో కనుక్కుందాం మనకి.
అంటే చాలా మందికి హరికృష్ణ అన్న గారు అంటే పేరు తెలుగు, చంద్ర స్కిట్స్లో కానీ జబర్దస్త్లో కొన్ని కొన్ని మూవీస్లో అలా చేశారనమాట. మీ ఫోటో క్లిప్స్ కూడా ఫోటో చూస్తే ఆటోమేటిక్గా గుర్తుపెట్టుకుంటారు, I mean గుర్తొస్తుంది.
చేశారన్న.
ఎక్కువ ఫీమేల్ గెటప్స్, లేడీ గెటప్స్,
అన్న వచ్చేసి చూపిస్తా అన్న యా గెటప్లో ఉంటాడు అన్న, అన్నకి
లేడీ గెటప్స్ కాబట్టి గుర్తుండకపోవచ్చు, మీకు చూపిస్తా.
అన్న ఈ గెటప్లో ఉంటాడు అన్నగారు జబర్దస్త్లో.
నెక్స్ట్ వచ్చే స్కిట్స్కి మన నారాయణ అన్న చీరలు వెళ్తున్నాయి వాళ్ళకి అన్నీ కూడా. అబ్బా కదన్నా, వాళ్ళు వచ్చే స్కిట్స్లో ఈ చీరలు వేసుకుంటారా మన చీరలు?
అట్లే లేదక్క, అన్నోళ్ళ అభిమానము లేదు. వాళ్ళకు హైదరాబాద్లోనే ఎన్ని షాపులు లేవక్క.
చూడండి,
హైదరాబాద్లో వాళ్ళు అడిగితే ఎన్ని శారీస్ ఇంటికి పోతాయి. అన్న మాకు ఈ శారీస్ తీసుకురా బాబు, ఈ శారీస్ తీసుకురా అంటే గట్ల గట్ల వేసుకొని పోతారు. అయినా అన్నోళ్ళ అభిమానంగా అనంతపూర్లో పలానా నారాయణ తమ్ముడు నేను పలానా ఇదని నాకు చెప్పి పాపం అన్న ఫోన్ చేసి శారీస్కో పది రూపాయలు కూడా తగ్గించుకోవడం అమౌంట్ కూడా వేసినాడు.
చూపిస్తే అవును.
అన్న వద్దులేనా మీరు ఆశకు కనీసం ఏ వద్దు తమ్ముడు, అట్లా మనకు నీకు రీజనబుల్ రేట్ నువ్వు ఇస్తున్నావు, మాకు నచ్చినావు నువ్వు, మేము నీ దగ్గరే తీసుకుంటాం, ప్రైజ్ అంటే ప్రైజ్ ఫోన్పే కూడా కొట్టేసినాడు పాపం అన్న. దానికి మళ్ళీ కొరియర్ అన్న అన్నకు ఫోన్ చేసేస్తాం డైరెక్ట్ అన్నతో.
ఫోన్ చేద్దామా అంటే ఇప్పుడు మనం చెప్పడం కాదు, వాళ్ళ వాళ్ళ మాటల్లోనే మాట్లాడేద్దాము. ఆ తర్వాత కుర్తీస్ కలెక్షన్ చూసేద్దామండి. ఇక
అన్నా నమస్తేనా?
ఆ, నమస్తే నమస్తే.
నమస్తే నమస్తేనా. ఇది అక్క వేద అక్క గారు.
హాయ్ అండి, హాయ్.
హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా?
మీ జబర్దస్త్లో చూడడం డైరెక్ట్గా ఇలా వీడియో కాల్ చేస్తారు, అసలు అలా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
అన్న పొద్దున్నే నేను కాల్ చేసి అడుగుతున్నా అన్న ఇట్లా ఆ తమ్ముడు నీ నీ షాప్ బాగుంది, నువ్వు మంచివాడివి, నీకు కాదు నేను వీడియో కాల్ కూడా మాట్లాడతాలే తమ్ముడు అంటేనే యూట్యూబ్ ఛానల్లో చెప్పినాడక్క.
Thank you అండి, thank you. Saris ఎలా ఉన్నాయండి ఒకసారి మా వ్యూవర్స్కి కూడా హాయ్ చెప్పండి.
వ్యూవర్స్ ఉన్న మా యూట్యూబ్ ఛానల్లో
హాయ్ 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 hi, అందరు బాగున్నారా?
అందరికీ అనంతపూర్లో ఎవరైతే చూస్తున్నారో.
సూపర్
హాయ్ అనంతపురం, బాగున్నారా అందరు?
సూపర్.
సైడ్ కు సాగండి, లైటింగ్ ఉంది.
Okay okay
నువ్వు ప్రశ్నేనా శారీస్
యా,
చెప్పేసి.
అను.
శారీస్ ఎలా ఉన్నాయి సార్ మొత్తానికి నారాయణ శారీస్?
సూపర్ సారీస్ అండి. ఆల్మోస్ట్ మా ఆర్టిస్టులు చాలా మంది ఈ దగ్గర తీసుకుంటారు. ఆయన అన్న ఫోన్ చేయగానే టూ డేస్ లో మాకు ఏమంటారు అది డిటిడిసి ద్వారా వచ్చేస్తాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అసలు మీరు చెప్తే హ్యాపీగా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని.
ఓకే,
ముఖ్యంగా ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అయితే మాత్రం ట్రెడిషనల్.
అదే అదే ఇక్కడ అనంతపూర్లో కూడా ఈయన ఏమంటే
నేను నెక్స్ట్ మంత్ కూడా వస్తున్నా సార్, ఈ మంత్ వస్తున్నా, ఈ మంత్.
అనంతపూర్కి వస్తున్నారా?
చెప్పండి చెప్పండి. ఆ ఈ month twenty fifth Kadapa.
అనంతపూర్కి వస్తున్నారా sir? Kadapa.
Yes yes ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కడప వస్తున్నా. కడప కడప నుంచి వస్తున్నా, అన్నను కలవడానికి వస్తున్నాను.
ఓకే,
Okay okay.
super అబ్బా.
Okay thanks రా.
అలా కొంచెం షాపింగ్ చేయాలి.
ఓకే
కలుద్దాం సార్, డెఫినెట్లీ కలుద్దాము.
మీ అందరూ ఒక ప్రోత్సాహం ఉంటే ఇంకా ఆయన ఒక ఇది బాగుందండి. మెయిన్ ఒక విషయం చెప్పాలంటే ఆయన ఒక బాగుంది, ప్రతి ఒక్కరికి తక్కువ రేట్ లో ట్రెడిషనల్ గా బట్టలు ఇవ్వాలి అని చాలా తక్కువ మార్జిన్ తెలుసు. ఎందుకంటే అదే ఒక శారీ తీసుకొని బయట నేను అడిగాను, అక్కడికి ఇక్కడికి ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది. ఈ ధర పదిహేను వందలు అంటే బయట మూడు వేల ఐదు వందలు పక్కా ఉంటది.
అదే అదే మేము స్టార్టింగ్ నుంచి కూడా మన ఛానల్ ద్వారా చెప్పడం అదే సార్, తక్కువ ప్రైజెస్లో మనకు దొరుకుతున్నాయి అని చెప్పి చెప్తున్నాము.
ఆయన నేను
నారాయణ అన్న మీరు మాట్లాడిన విధానం కానీ లక్ష్మీ శారీస్ గురించి కానీ ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఫస్ట్ అట్రాక్షన్ అంటే ఆయననే, నారాయణ గారే. ఇల్లుని చూసి ఇల్లాలను చూడు అంటారు కదండి, నారాయణ గారు చూస్తున్నారు, చీరలు చూస్తున్నారు మీరు.
Thanks అన్నయ్య.
ఇక్కడ హైదరాబాద్ లో కుమారి అంటే ఎంత ఫేమస్ అయ్యిందో ప్రతి ఒక్క మనిషికి తిండి బట్ట అంటారు, తిండికి లోటు ఉండదు, బట్టకి లోటు ఉండదు అంటారు కదా. ఆమె దగ్గర కడుపులో తిండి పెడుతుంది, ఇందరి కోసం వండిన బట్టలు ఇస్తారు.
అబ్బా సూపర్, బాగా కంపేర్ చేస్తారు, చాలా బాగా చెప్పారండి. అండ్ మీరు ఎప్పటి నుంచి సార్ మనకి ఎప్పటి నుంచి పరిచయం అయిన నారాయణ అన్న మీకు?
దగ్గర
నా దగ్గర ఒక one and half two years అవుతుంది. అంటే ఎక్కువ పరిచయమే, కానీ ఇంకెక్కువ క్లోజ్ అంటే ఈ మధ్యకాలం అయింది టూ ఇయర్స్ నుంచి.
Okay okay,
అక్కోళ్ళు ఏమంటున్నారంటే
అయ్యా అయ్యా thank you thank you.
thank you thank you నా thanks.
నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. నారాయణ దగ్గర మాత్రం అది లేవు. ఆయన చాలా క్వాలిటీ మైండ్, ఆయన మాటలు ఉన్నాయి, బట్ట అంతకన్నా మించి ఉన్నాయి.
అదే అదే అదే
మీరంటే హండ్రెడ్ పర్సెంట్ నేను భరోసా ఇస్తా.
Okay okay నా
thank you thank you sir.
Super quality.
thanks అన్నయ్య, ఈ చిన్న తమ్ముడిని గుర్తు పెట్టుకొని.
Welcome welcome.
Okay thanks అన్నా, నమస్తే.
Bye bye.
Bye bye నా.
సో గైస్ చూసారు కదా అండి, ఆ జబర్దస్త్ హరి గారు అండి.
ఈ కట్టలు చెప్పవి అరలో
సో మీకు మంచిగా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది అన్నకైతే. అన్న ఒక రేంజ్కి ఎలిగిపో ఎదిగిపోతున్నాడు అన్న.
మోహన్ అన్న కూడా,
మనం గుర్తుపెట్టుకోండి అన్న తర్వాత అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకున్న తర్వాత కూడా
మోహన్ అన్న మోహన్ అన్న అందరూ ఫస్ట్ అక్క చెల్లెళ్ళని గుర్తుపెట్టుకుంటాను నేను. నేను ఏటిపోయినా మా అక్క చెల్లెళ్ళ ఆశీస్సులు ఉంటేనే నాకు
అది అదే సరే. మీ అందరి కోసం మంచి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఎస్ఆర్ బ్రాండ్లో వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇవే కాదు, కుర్తీస్ కొత్త కలెక్షన్ కూడా వచ్చేసాయి. అవన్నీ కూడా ఇప్పుడు అన్న లాగి పీకి పీకి చూపిస్తాడు, చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ చూపి అన్న, ఏం తెప్పించు?
ఫస్ట్ కలెక్షన్ అక్కయ్యలకి నేడే చూడండి అక్కయ్యలు, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పారుకుంటూ వస్తుంది ఎస్ఆర్ బ్రాండ్. అక్కయ్యలు పొద్ ఇది ఆఫర్ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఎస్ఆర్ బ్రాండ్ పెడతాను. మీరు డైలీ వేర్కి సైడ్ కట్ టాపులు కావాలన్నారు కదా, వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ ఫైవ్లో BRANDED కావాలంటే నేను వన్ సెవెంటీ ఫైవ్లో పట్టుకొచ్చేసాను. మీరు లటక్కన వచ్చి లటక్కన తీసుకోండి అక్క, అంతా BRANDED ఐటమే. చూడక్కయ్యలు ఎస్ఆర్ బ్రాండ్లో క్వాలిటీ ఇంకొక S R brand one seventy rupees only X L మాత్రమే వస్తుంది.
వన్ సెవెంటీనా seventy five
one seventy five X L బ్రాండ్లోనే వస్తుంది. దాంట్లో కలర్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, colours వస్తాయి, జిగేల్ జిగేల్ అనేటివి కలర్స్ వస్తాయి.
సింగిల్ సైజ్ అండి. మనం దీన్ని లార్జ్ మీడియం కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. One seventy five rupees.
ఈడ చెక్ చేస్తే అక్కయ్యలు నేను కింద రాళ్ళు పెట్టిన బండ్లు పెట్టినా. ఏమన్నా సౌండ్, ఏమన్నా సౌండ్, అది సౌండ్ పటా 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 అనల్లా. బా ఫ్యాన్లు అవసరం లేదు, ఏసీ అవసరం లేదు. చూడు అక్కలు సౌండ్ చూడు, ధన ధన పేపర్ల ఉంది. ఇంకోసారి ఇది కదా, ఇది ఏదో గట్టి టాప్ పట్టుకుంటారు అనుకుంటారు, వద్దు ఇంకో టాప్తో కూడా కొడతా. ఇదొక్క
అండ్ ఇంకొకటి ఎస్ఆర్లో మనకు
అక్క ఉండక్క అయిపోయా. ఇది కూడా క్వాలిటీ చూపిస్తా. ఇదొక్కలు ఇది ఇరుకుందక్క, లేకపోతే ఇంకా సౌండ్ వస్తుంది. అట్లా సౌండ్ రాలా, పటా పటా పటా. క్వాలిటీ చెప్పక్క అక్కోళ్ళకి.
అయిపోయిందా సార్? చూడండి గైస్, చూసారా అన్నీ కూడా మీకు డిఫరెంట్ ప్రింట్స్లో అయితే ఉన్నాయి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఎక్సెల్లో మాత్రమే వచ్చేస్తుంది. మనం లార్జ్ మీడియం కూడా మనం స్టిచెస్ వేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో డైలీ బేసిస్కి కాలేజ్ పిల్లలకైతే బెస్ట్ అనమాట. దట్టు కూడా వన్ ఫిఫ్టీలో ఇచ్చాము, అది కూడా బాగుంది. బట్ ఇది ఎస్ఆర్లో కాబట్టి ఇంకా కళ్ళు మూసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ ముఖ్యంగా అండ్ స్ట్రైట్ కట్ అనమాట. ఇది మీరు చూసుకున్నట్లయితే స్ట్రైట్ కట్ ప్యాటర్న్ చాలా బాగుంది డ్రెస్సెస్ అయితే. వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా ఇంకా ఎస్ఆర్ అనగానే నేను చూసే అవసరం లేదు కాబట్టి నేను ప్రతిదీ మళ్ళీ ఏం చూపించట్లేదు మీకైతే.
అక్క
So best one seventy five rupees, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ ఈ రోజు వచ్చింది అనమాట పీసెస్ అయితే సగానికి అయిపోయి ఎన్ని అయిపోయినా ఈరోజు
అయ్యో నిన్న పొద్దున వచ్చిన వీడియో తీద్దాం అనుకుంటే వీడియో తీసే లోపల సుమారుగా అన్నీ అయిపోయినాయి. అయినా కూడా మార్నింగ్ మళ్ళీ వేపిసి తెప్పిస్తానా.
ప్రజెంట్
వస్తా ఆఫర్ చెప్పలేదు కాబట్టి అక్కోళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్లో చెప్తాను, అందరికీ తెలుసాలి కదా అక్కోళ్ళకి.
మార్నింగ్
అందుకో సైడ్ కట్ వస్తుంది.
కలర్స్ అన్నీ ఇగో నా ఇట్లా వస్తా ఉంటాయి నాకు అట్ల కట్లు. ఇంకా దీన్ని చెప్పకూడదు, ఇంకా అన్నీ ఇట్లా వస్తానే ఉంటాయి. ఇంక అక్కోళ్ళకి అర్థమైపోయి ఉంటుంది ఇవాళ. ఇంకా
అండ్ ఇంకొక విషయం ఏంటంటే వెనకాల కూడా మీకు టూ లైక్ ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉందో డిస్ప్లే టేబుల్, అక్కడ లోపల కూడా ఇంకో టేబుల్ వేయించాడు అన్న. సో అక్కడంతా ఒక ఐటమ్ ఉంటుంది అనమాట. ఇంకా మనం one seventy five, two hundred, three fifty వరకు అక్కడ ఉంటుంది. ఇంక లాంగ్ ఫ్రాక్స్ సెట్స్ అంతా ఈ ఏరియాలో ఉంటుంది. సో ఎందుకంటే చిన్న షాప్ ఉండడం వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారనమాట ఇప్పటి వరకు. ఎక్కువ ఆ పీసెస్ అన్ని ఓపెన్ చేయడం, కింద ఉడ్డలు ఉడ్డలు వేయడం వల్ల ఇబ్బంది పడ్డారు. అలా కాకుండా మీకు చూడండి చూడండి నవీన్ గారు చూపించండి టేబుల్ లోపల రూమ్లో కూడా ఇట్లా టేబుల్ అయితే వేయించేశారనమాట. సో ఇట్లా డిస్ప్లే పెట్టేసారు, ఈ విధంగా డిస్ప్లే పెట్టేసి ఇట్లా టేబుల్ వేయించేశారు. మీకు ఇప్పుడు షాపింగ్ చేసుకోవడానికి కూడా కొంచెం అయితే ఈజీ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం ఇప్పుడు. సో గైస్ నెక్స్ట్ టాప్ అనమాట. ఇది మనకి ఈ విధంగా ఫుల్ లెంత్ అంబ్రెల్లా వచ్చేసింది ఎస్ఆర్ బ్రాండ్లోనే. సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చాయండి. సో ఈ ఆయిల్ ప్రింట్ ఇవన్నీ చూసారు, బట్ ఈ ప్యాటర్న్స్ కానీ అంతా కూడా చేంజ్ అవుతాయి. కొత్తగా వచ్చిన స్టాక్ ఇదంతా కూడా. అండ్ మీరు చూస్తున్న సైజ్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు చూడండి ఎస్ఆర్ బ్రాండ్ ట్యాగ్ ఉంది. అలాగే మనకు ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. వీటిలో M, L, X L, double X L అలా వస్తాయి. ఇట్లా ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది. కలర్స్ చేంజ్ అవుతాయి, అలాగే సైజెస్ కూడా చేంజ్ అవుతాయి. అన్న ఎంత పెట్టావు అన్న ప్రైస్ ఈసారి వీటిని?
ఇది అక్క ఐదు వందలు అక్క,
అంటే లాస్ట్ టైం ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చావు విత్
ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చినా ఇప్పుడు ఐదు వందలకి ఇస్తా అక్క, మా ఇష్టం అది. అక్కోళ్ళ కోసం ఇస్తానే ఉంటా, ఆఫర్లు పెడతానే ఉంటాడు నేను.
ఏ ఈ పిచ్చాను తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ చూడండి, మీరు చూసుకుంటే ఇక్కడ లైనింగ్ కూడా ఈ పార్ట్ అంతా కూడా మనకు ఈ యోక్ పార్ట్ ఏదైతే ఏదైతే ఉందో దీనికంతా లైనింగ్ ఇట్లా వచ్చేసింది. చాలా బాగుంది.
ఇదో
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ సాఫ్ట్ గా ఉంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, only five hundred rupees.
S R brand
వీటిలో మీకు డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రింట్ ఇలా ఉంది కానీ కలర్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి అట్లా ఇంకా వీళ్ళ దగ్గర అయితే. చూడండి ఇవన్నీ కూడా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
దాంట్లో మళ్ళీ డిజైన్లు
ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్ వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు, బట్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎక్కువ కస్టమర్స్ ఉండడం వల్ల సరే టైంకి రెస్పాండ్ అయితే కాలేం, బట్ అవుతారండి, రెస్పాండ్ అయితే అవుతారు. అండ్ హోల్సేల్లో మీరు ఇంట్లో పెట్టి అమ్ముకోవాలనుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇదే ప్రైస్ అనమాట. ఎన్ని పీసెస్ తీసుకున్నా ఇదే ప్రైస్ అయితే వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందాక చూసారు కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెట్స్లో ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. Five hundred rupees only S R brand, ఇవన్నీ కూడా డిజైన్స్.
ఫైవ్ హండ్రెడ్లో ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడే.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అన్న
X L double X L, X L double X L వచ్చేసరికి పదహై ఐదు వందలు వస్తుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. యాభై రూపాయలు ఎక్కువ, యాభై రూపాయలు ఎక్కువ.
ఫైవ్ ఫిఫ్టీ, యాభై రూపాయలు ఎక్కువ.
ఈ పీసెస్ అన్నీ అవేను త్రిబుల్ ఎక్స్ఎల్లో. ఇంకా ఫైవ్ ఫిఫ్టీలో త్రిబుల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నాను, తీసుకోండి ఎక్కగా. ఇంకొక మళ్ళీ పెట్టినారు త్రిబుల్ ఎక్స్ఎల్లో క్వాలిటీ చూడండి అక్క, ఫ్రాక్ మాదిరి వస్తుంది.
ఓకే, త్రిబుల్ ఎక్స్ఎల్ ఐదు యాభై, ఎక్స్ఎల్ వరకు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
త్రిబుల్ ఎక్స్ఎల్ చూసుకోక, క్వాలిటీ చూసుకో, చూడక గోల్ చూడక్క.
బాగుంది, గోల్డ్ బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా టూ షేడ్స్ వచ్చాయి, మిడిల్లో ఒక షేడ్ వచ్చింది. టూ షేడ్స్ రావడం వల్ల బాగుంది. పైన కూడా మాకు ఈ విధంగా ఇట్లా ఈ వర్క్ అవడం వల్ల కొంచెం గ్రాండ్ ఫినిషింగ్ కూడా ఉంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి triple X L.
five Fifty rupees మాత్రమే,
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే టూ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తాయి ఎస్ఆర్లో.
టూ ఎక్స్ఎల్. అక్కయ్యలు ఏందో చూసేకి పేపర్ మాదిరి ఉంది, ఏందో ఇంత మూట పట్టుకొని వచ్చినాడు, ఇంకా హరికథ స్టార్ట్ చేస్తాడని అక్క చెల్లెలు అనుకుంటా అంటారు. హరికథ అయితే ఖచ్చితంగా స్టార్ట్ చేసి తీరుతా.
అక్కయ్యలు అరికథ స్టార్ట్ చేస్తానా చూడు అక్కయ్యలు. ఫ్రాగ్ చూడండి, లాంగ్ ఫ్రాగు. అబ్బా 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 అక్క చెప్పక్క ఇంక నువ్వు అక్కోళ్ళకి నేను చెప్పి చెప్తానంట.
త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులో అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఎంత చక్కగా ఉంది మీరు చూడొచ్చు, ఎంత గ్రాండ్గా ఉంది.
త్రిపుల్ ఎక్స్ఎల్ సైజులో
అండ్ పైన కూడా మనకి ఈ విధంగా నెక్ దగ్గర ఈ వైట్ థ్రెడ్తో ఇవ్వడం వల్ల ఎంత grand look వచ్చేస్తుంది అంటే చాలా బాగుంది.
three by four hands.
అండ్ వెనకాల నాచెస్ కూడా వచ్చాయి. అండ్ అలాగే మనకి ఇంకొకటి ఏంటో తెలుసా, త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది చూడండి, త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే ఉంది. ఇంతకుముందు కొన్ని కొన్ని టూ ఎక్స్ఎల్ ఉండనమాట, ఇప్పుడు చాలా మంది ఇంకొంచెం ఫ్రీ సైజెస్ అడుగుతున్నారు కాబట్టి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా పెట్టడం జరిగింది విత్ ఫుల్ ఫుల్ గోల్ అన్నట్లే.
గోల్ చూడక్క, గోల్ చూడక్క.
ఇవి ఎంత పెట్టావన్నా?
ఇదా మంచోళ్ళు మంచి రేటు పెడతారు, దొంగోళ్ళు దొంగ రేటు పెడతారు. అట్లా మనకు వద్దు, మంచి రేటు తమ్ముడు మంచి రేటు పెడతాడు. ఇది త్రీ ఎక్స్ఎల్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
త్రీ ఎక్స్ఎల్లో ఫైవ్ ఫిఫ్టీ అండి. చూసారా, త్రీ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
దీంట్లో చూడండి అక్కాయిలు, చూడండి అక్కాయిలు, డిజైన్స్ అన్ని చూడండి అక్కాయిలు, చూడండి అక్కాయిలు.
డిజైన్స్ అన్నీ కూడా.
తీమా
అంటే మీకు ఎక్స్ఎల్ అయితే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే.
ఎక్స్ఎల్ అయితే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ వచ్చేస్తుంది అక్కాయిలు. ఇవన్నీ త్రిబుల్ ఎక్స్ఎలే, ఇవన్నీ త్రిబుల్ ఎక్స్ఎలే. ఇందో ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తా అక్కాయిలు. అయ్యి
అండ్ డిజైన్స్ కూడా ప్రతిదానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అందుకే అట్లా ఓపెన్ చేసాం.
ఏందో మా కవర్లు కూడా మ్యూజిక్ వాయిస్తాయి అక్క. ఇదంతా మ్యూజిక్కే అక్క, అంతా Music system.
వాయిస్ వాయిస్ అన్న music music.
Narayana Lakshmi saris ఏంటంటే అంతా మ్యూజిక్కే. డింగటక్క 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 పుష్క.
బా ఫుల్ గోల్ ఉందన్న బాగా,
ఎట్లుందక్క? గోలు కాదక్క. బా ఈ సందులో గినక ఎవరన్నా హీరోయిన్ నయనతార కానీ ఇట్లా ఎవరన్నా పోతా అంటే కానీ ఫ్రాక్ చూస్తే కన్నా అక్కయ్య లటక్క తీసుకుంటుంది, తమ్ముడు బెరిగ్గిచ్చేనా నాకు సినిమా షూటింగ్ ఉందని చెప్పి.
క్లాత్ కూడా బాగుంది ఇది. బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ క్లాత్ కూడా అండి బాగా కంఫర్ట్గా ఉందన్నమాట, స్మూత్గా అయితే ఉంది. అండ్ ప్రతిదీ కూడా ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ. అన్న దగ్గర అయితే బాగానే ఉన్నాయి అన్నీ కూడా, బట్ కాకపోతే ఏంటంటే మీ కలర్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఇంకా కొంచెం హై రేంజ్లో కనిపిస్తుంది. ఇదైతే మనకు only five fifty rupees three ఎక్స్ఎల్లో designs.
అవునక్క
ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ చూడండి.
చూడండి ఎంత ఫ్రాక్ చూడక్క.
అబ్బా
మన గొప్పలు మనం చెప్పుకోకూడదు లెక్కో
ఎస్ఆర్ బ్రాండ్లో ఇంకా కూడా తక్కువ బడ్జెట్లో మనకి ఇందాక చూసారంటే వన్ సెవెంటీ ఫైవ్ నుంచి చూసుకుంటూ వచ్చాము. బట్ ఇది చూడండి, మనకి ఈ విధంగా సెమీ గోల్ వచ్చేస్తుంది, లెంత్ కూడా సెమీ వస్తుంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఎస్ఆర్లో ఇచ్చారనమాట ఈ విధంగా. అలాగే మీకు ఈ విధంగా బాందిస్టల్ ప్రింట్తో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది ఇది. ఇలా చూడండి స్మూత్గా ఈ సమ్మర్కి అయితే భలే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అలా దీంట్లో ఎట్లున్నాయి వెరైటీస్ ఎంత ఉన్నాయి మన దగ్గర? మూడు వందల ఎంత కాస్ట్?
చెప్తా.
మూడు వందల మూడు వందల యాభై రూపాయలు ఇంతేనా?
మూడు వందల యాభై రూపాయలు గోల్డ్ మోడల్లో ఎస్ఆర్ బ్రాండ్ స్టార్టింగ్ అవుతుంది అక్క. అక్కయ్యలు
సైజెస్ ఎట్లుంటాయన్న?
X L double X L
X L double X L.
క్వాలిటీ అక్క సాగుతుంది క్వాలిటీ
ఉమ్, ఉమ్, ఉమ్.
సాగుతుంది లేదక్క, స్టిచబుల్.
అవునవును అవును
ఇప్పుడు అక్క ఏదో నాకు అక్కోళ్ళకి తెలుసులే ఇక్కడ భాష, నువ్వు అన్నీ చెప్తా ఉండద్దు.
స్ట్రెచబుల్ కదా, స్ట్రెచబుల్ స్ట్రెచబుల్కి వచ్చిన బాధ తిప్పలు అవన్నీ. అన్నా ఒకటి చెప్తానన్నా, స్టార్టింగ్ మనం ఒకటి రెండు వీడియోలు చేసినాం చేసినాం కదా, అప్పుడు నువ్వు అంతా చెక్ చేసినావు క్లాత్ ఇట్లాంటివి అట్లాంటివి, అర్థమైపోయింది ఏంది BRANDED నారాయణ అనేది.
అక్క అవునక్కయ్య అక్క అవునక్క మళ్ళా
నువ్వు మళ్ళీ ఇట్లా ఇట్లా అనొద్దు, నువ్వు మాకు ఏం వెరైటీస్ తెచ్చినావు అది చూపి నాకు.
అంటే మా అక్కోళ్ళు ఏం చేస్తారంటే మా తమ్ముడు వీడియో చూడని ఇంకో అక్కకి జడ్జ్ చేస్తుంది. చెప్పేది నా కొత్తోళ్ళు అప్పుడేమనుకుంటారంటే ఏ తిక్కలో ఏదో తిక్కలు తిక్కలు వాతా అంటే ఏమ్మా వాని వీడియో చూ చూసి పెడతా ఉంటుంది, ఏంది అన్ని షాపుల్లో చూసినట్టే బట్టలు చూస్తావు నువ్వు, ఆడేమో పెద్ద వెరైటీ ఉందా అంటారు వాళ్ళు.
ఓహో, కొత్త వాళ్ళు చూసినప్పుడు ఎట్లా
మా అక్కోళ్ళకి చెడ్డ పేరు ఎందుకు, మా తమ్ముడు అని నమ్మిన అక్కోళ్ళకి చెడ్డ పేరు తేకూడదు. దానికి తగ్గట్టుగా నేను కొత్త అక్కోళ్ళకి కూడా రాలే, పీక్తా ఎదిరిస్తా ఇట్లా చేస్తా అంటే ఎప్పటికీ BRANDED బ్రాండెడే.
అట్లా.
అట్లా కొత్త అక్కోళ్ళు కొత్త వీడియోలు చూసే అక్కోళ్ళు బాగుంది వాళ్ళు, పాత వీడియోలు చూసే అక్కోళ్ళు కామెంట్ పెట్టాలనే అక్కోళ్ళకు కూడా ఏ మంచి కామెంట్ పెట్టాలనే ఇట్లా రాలా.
సరే, దీంట్లో వెరైటీస్ ఎన్ని ఉన్నాయన్నా?
ఫస్ట్ కొద్దిగా పెడతాండ్రి ఏ ఊ ఆ అని పెడతాండ్రి. అట్లా ఏముందక్క డాన్ అవుతాడు జాన్, ఈ జాన్ అవుతాడు డాన్ అని అక్క పెట్టింది కామెంట్.
ఇప్పుడు భలే పెడుతున్నారే కామెంట్లు అన్నీ.
ఏమో యాడమేది అనుకుంటే బాబా బా మోటు పట్లు డైలాగ్ డాడా అనే, మోటు పట్లు ఎదురా నాటుకు డాడీ అనే, నాటుకంటే ఎదురా అంటే మోటు పట్లు ఇది పొట్టుకుంటే బొమ్మలక్కలు రెండు ఉంటాయి, మోటు పట్లు మోటు పట్లు ఈ జోడి అని సాగుతుంది. అది డాడీ ఓహో మోటు పట్లకు జోడి ఇన్నారు కానీ ఈ డాన్ అవుతాడు జాన్, ఈ జాన్ అవుతాడు డాన్ ఎదురా అంటే దాంట్లో పిస్తూలు పట్టుకొని పోలీసు పుసుకు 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 తిరుగుతాడు. దాంట్లో పోలీసు వాళ్ళు ఎప్పుడు అదే అంటాడు, సరఫా ఉంటాడు మిసాలు పెట్టుకుని ఆయన అంటాడు జాన్ అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్ అంటాడు, అదే డైలాగ్ డాడీ
అట్లా కాదు అనేది జాన్ అంటాడు అంత తప్పు తప్పు
సరే
అంటే నాకు తప్పు తప్పు నేను చూసినానమ్మా నాటిక, వాళ్ళు డైలాగ్ పెట్టి చెప్తున్నానమ్మా.
చెప్తున్నావు.
సరే, దీంట్లో కలర్స్ ఎట్లా వస్తాయన్న మనకు?
ఈ ఇంట్లో కలర్స్ ఇదిగొక్క ఇదిగొక్క
ప్రింట్లు చూడండి, ఇది ఇదొక ప్రింట్ ఉంది, ఇదొక ప్రింట్ ఉంది, ఇదొక ప్రింట్.
ఇదొక్క ఇదొక్క
ఈ విధంగా ప్రింట్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ మారుతాయి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై రూపాయలు మా త్రీ పీస్ సెట్లు దేమా.
ఇంకా ఇకపోతే ఆ కుర్తీస్ చూసాం కదా, ఇంకా త్రీ పీసెస్ సెట్స్ చూద్దాం అన్నీ కూడా.
ఇది లాంగ్ ఫ్రాకులు కూడా చూపిస్తా అట్లా లైన్లో అక్క, అట్లా లైన్లో ఉండండి అక్కలు.
లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
కట్ కాదండి, కట్ కాదండి అక్కలు, లైన్లో ఉండండి. ఇది మామూలు చూస్తున్నారు కదా అక్కలు. ఇదిగో అక్కలు, ఈసారి కొంచెం రేంజ్ పెంచిన క్లాత్, క్లాత్ రేంజ్ పెంచిన అక్కలు అక్కలు సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో ఇండియాలో ఒక్క అనంతపూర్లో ఒక్క నారాయణ తప్ప ఎవ్వరు ఇవ్వలేనంటే రేటు, ఎవ్వరు ఇవ్వలేనంటే బ్రాండు, ఎవ్వరు కూడా ఈ క్వాలిటీ కూడా చూపించలేనటువంటి క్లాత్ తీసుకోండి.
ఓకే, బాగుందన్న క్లాత్ ఇది.
ఎస్ఆర్ బ్రాండ్లో, ఎస్ఆర్ బ్రాండ్లో లాంగ్ ఫ్రాగు నాలుగు వందల గ్రాములు వెయిట్, ఆయిల్ ప్రింట్, జిగేర్మని డిజైను, మళ్ళీ స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగు, మళ్ళీ కింద లేసు, మళ్ళీ three by four hands, jump jump hands, యువతలోటి యువతలోటి, మళ్ళా దానికి తగ్గట్టు ఆడ తాళ్ళు ఇద్దో ఏందో వెనకలు కట్టుకునే ఇట్లా అట్లా అదిగో అక్క వాళ్ళకి సేఫ్టీకి తాళ్ళు అవి.
అప్పుడు దేనికి నా తల్లవి?
ఎందుకంటే నడిచేటప్పుడు అక్క వాళ్ళకి ఇట్లా లూజ్ లూజ్ కాబట్టి బాగా ఫిట్గా ఉంటుంది కాబట్టి అక్కయ్యకి అట్లా. చూడు అక్కయ్యలు కా మా అక్కోళ్ళు ఎట్లా కట్టుకుంటారు అక్క, నువ్వన్నీ ఏంది కట్టుకుంటావు అట్లా అడగకూడదు అక్క నువ్వు. చూడు అక్కయ్యలు, నేను మోపిల్లో నేను కూడా క్లారిటీ చెప్తున్నా, అక్క పక్కలో కూడా క్లారిటీ చెప్పలేదు చూడక్క, నన్ను ఎగతాళి చేస్తా ఉంది తమ్ముడిని.
మాకు మాకు అవకా అలా కాదు, మాకు అవకాశం ఇస్తే కదా మాట్లాడడానికి.
చూడ అక్క, తమ్ముడిని ఎగతాళి చేస్తా ఉంది. సబ్స్క్రైబర్లు అందరూ తమ్మునికి సపోర్ట్ చేసి చెప్పాలా దాంట్లో కామెంట్స్ లో.
అలా కాదు, మాకు అవకాశం ఇస్తే కదా మాట్లాడే అవకాశం ఇస్తే కదా.
చూడ అక్కయ్యలో,
నేను చూడండి ఇక్కడ ఉన్నా వచ్చినప్పుడు ఇలా ఈ మూల దెబ్బలాడు ఇప్పుడు నన్ను
జింగా జింగారే జింగ్ జాగ జింగ్ జాగ జింగారే జింగ్ జాగ కూసున్నట్లుంది.
ఎంత ప్రైజ్ పాము అంటే భయపడతారు మళ్ళా నువ్వు అట్లా చెప్పక.
ఏమక్క ఇది ఈ క్లాత్? అట్లా కాదు, పిల్లప్పుడు పాము కూసమంటాం మేము అట్లా. ఇది చూడక్క, ఇది ఏందో రక్తరాగుంది అంటే బ్రాండ్ ఇది. బాబా పులి చర్మం ఉన్నట్లుంది అక్క ఇది. అక్కోళ్ళు పులి మాత్రం ఉంటారు చేసుకుంటే కనుక. ఇంకా చూడక్కయ్యలో, జింగారే జింగ్ జాగ జింగ్ జాగ జింగారే జింగ్ జాగ జింగ్ జాగ.
లేడీ టైగరా? లేడీ టైగర్స్ అంతా
అయ్యో ఏమక్క ఇసలేకపోతున్నా, అమ్మో జంప్ ఎక్కువ దక్కది. ఓ అమ్మా ఇదేం ఫ్రాక్ అక్క, ఇంటర్నేషనల్ ఫ్రాక్ ఉన్నట్లుంది ఇది. పట్టుకోక ఒక కలర్ కాదక్క, ఫ్రాక్ అట్లే ఉంది, బరువు అట్లే ఉంది అక్క ఇది.
నిజంగానే కలర్ అయితే అట్లానే ఉంది, దూరం నుంచి చూస్తే చాలా బాగుంది. ఇవి ఎట్లా అన్నా మనకు?
ఏం చెప్పాలక్క, ఎంత బాగున్నా ఎంత ఏమున్నా ఎంత నేను క్వాలిటీ పెట్టినా మా అక్క వాళ్ళకి ఏమిస్తానక్క నేను ఇచ్చే ప్రైజు. అయ్యో పోన్లే, అక్క వాళ్ళు ఏమన్నా తమ దగ్గర క్వాలిటీ బంద్ యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చిపోతారా? హీరో వాళ్ళే అభిమానంతో ఇచ్చిపోవాలా. నేను చెప్పే రేట్లు అన్నీ తిక్కలు తిక్కల రేట్లు ఉంటాయి. ఇది కూడా ఏడు వందల యాభై రూపాయలే.
ఏడు వందల యాభై అన్న.
ఏం చేయాలక్క, అభిమానం పెరుగుతానా అక్క వాళ్ళ బంధం పెరుగుతానా కూడా నా రేట్లు పెంచనక్క నేను. అక్క వాళ్ళు BRANDED ఉండాలా, ఈ BRANDED తమ దగ్గర రాలా. అక్క వాళ్ళు BRANDED ఉండాలా, ఈ BRANDED తమ దగ్గర రాలా. పట్టుకోక్క ఓకే, నువ్వు పట్టుకోక్క, ఎదురు అక్క నువ్వు పట్టుకోక్క.
అయ్యో
చూడు ఎంత గోల్ ఉందని చూపిస్తా అంటే నువ్వు
గోల్ చూడడానికి అర్థమైపోతుంది అన్న. చూడు ఎంత గోల్ ఉందో, స్టెప్ బై స్టెప్ కూడా ఫుల్ ఫ్రాక్ ఎలా వస్తుందో స్టిచ్చింగ్ చేయించుకుంటే మనము మన కోసం స్టిచ్ చేయించుకుంటే బొటిక్ తీసుకెళ్ళి ఎలా వస్తుంది అలా వచ్చింది.
బా ఇంకా ఫిష్ కట్ ఉన్నట్లుంది ఇది. బాబా
మొత్తం ఫోర్ స్టెప్స్తో only seven fifty, only seven fifty rupees.
seven fifty
Fabric ఇంత ఫ్యాబ్రిక్ నిజంగా ఈ డ్రెస్ కుట్టిన వాళ్ళకి ఇంత ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేసిన వాళ్ళకి ఇవ్వాలన్నట్లు.
ఫ్యాబ్రిక్స్ కలర్ సెట్ అంటే ఇదే డిఫరెంట్ కలర్లు ఉంటాయి అక్క.
ఇంకా వీటిలో కలర్స్ టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్న సైజులు దీంట్లో. టూ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ ఇది
ఎక్సెల్ ఎక్సెల్ ఇది కట్టంతా ఎక్సెల్ అక్క.
ఇక్కడంతా ఎక్స్ఎల్.
ఇదంతా ఇదిగో నాలుగు కలర్లు వస్తాయి. ఇదిగో ఇందులో మళ్ళీ డబుల్ ఎక్సెల్ లేకపోతాను మేము మేము బిరిగ్గా పోయినామా?
ఓకే
పోలేదు, ఎక్సెల్లోనే ఉన్నాంలే. దా ఇట్లా కూర్చోాలా చూడు అక్కయ్యలు, నిండుగా అక్కయ్య పెద్ద ఫ్రాక్ వేసుకొని పొద్దున్నే దీపారాధన చేసి పొద్దున్నే టిఫిన్ అంతా రెడీ చేసేసి ఇంకా రెడీ అయిపోయి సన్నగా టీవీలో నాటికి పెట్టుకొని అక్కయ్య కింద మెటికి మీద కూర్చొని టీవీ చూస్తూ ఉండాల. తమ్ముడు ఇచ్చిన ఫ్రాక్ వేసుకోవాలా, ఆఫర్ ఫ్రాక్. బయట అంతా రెండు వేలు మూడు వేలు అమ్మితే నేను ఏడు వందల యాభై అమ్మల్లా. అది ఎస్ఆర్ బ్రాండ్లో. పంద ఎస్ఆర్ బ్రాండ్ తీద్దరా స్వామి, ఎస్ఆర్ బ్రాండ్ అసలు కొట్టుకుంటా అంటే వాళ్ళు ఏమన్నా నీకు ఏమన్నా ఏమన్నా పాప కమిషన్ ఇస్తున్నారు అట్లొద్దక్క. బ్రాండ్ బాగుంది కాబట్టి నేను కూడా మంచిగా చెప్తానా, నేను కూడా మంచిగా అన్ని ఎస్ఆర్ బ్రాండ్ వన్ సెవెంటీ ఫైవ్లో ఎస్ఆర్ బ్రాండ్ ఎవరు ఇస్తారక్క? నేను కానీ తయారు చేసి వేసేస్తున్న లేబుల్ అట్లేమేనక్క. బ్రాండ్ బ్రాండే, మనకు లాభాలు చూసుకోము నష్టాలు చూసుకోము. అక్కయ్యోళ్ళు బాగుండాలని నవ్వుతా పోవాలి. షాపుకి వచ్చినారనుకో అక్కయ్యోళ్ళు నవ్వుతా పోతాండాలి. అయి తిక్కలోడు ఎంత ఇస్తున్నాడో ఏమో ఏటికి ఇస్తున్నాడో ఏమో ఆటిపోయి అనుకోవాలి. వాళ్ళు బండ్లు ఎక్కుతానే బెరి బెరి బా బెరి బెరి బా బెరి బెరి ఏమంటే అయ్యో చాలా తక్కువ వేసినాడు మనకు మళ్ళీ రేట్ ఏమో వార అయ్యో తిక్క చెల్లెలా ఆ పిల్లోడు అంతేను మనకు అన్ని ఆఫర్లు ఇస్తా అంటాడు. ఆఫర్ల కోసమే లక్ష్మీ శారీ సెంటర్కి పోవాలా. వేరే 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 ఇంకో మనకి ఇంకా ఇంకా మోడల్స్ కూడా ఏమన్నా వెరైటీ వెరైటీ మోడల్స్ దొరుకుతాయేమో అనుకోవద్దు. మనకు డీసెంట్గా అక్క చెల్లెలకు పద్ధతిగా ఉండే రకాలే తెస్తాడు తమ్ముడు, ఉండే రకాలే తీసుకుంటాడు. ఒకవేళ ఇదిగోక్క ఈ పొద్దు నేను చెప్తున్నాను మా అక్క చెల్లెలకి ఏమంటే, ఈరోజు మా అక్క చెల్లెలందరూ నన్ను ఆదరించి లక్ష్మీ శారీ సెంటర్ని దుబ్బే బండి మాత్రం నూక్కోని పోతున్నారు మా తమ్ముడు బాగుండాలని. ఇది ఇట్లాగే కొనసాగాలక్క, మీకు మాకు బంధము ఇట్లే ఉండనుకో. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా అనుకుంటా ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా. లేదు పోర తిక్కులాడు వెళ్ళిపోయి నుంచి అనుకో, భుజాన్ని ముట్టేసుకుని ఏమున్నదక్కో ఏమున్నదక్కా ఏమున్నదక్కో ఈ ఊర్లో ఇంకేమున్నదక్కా అని ఆరు నారాయణమూర్తి మీద వెళ్ళిపోతాం మా ఊరికి ధర్మారం అంతే. మీకు క్వాలిటీ తక్కువైనా నన్ను అడగండి, ఏది ప్రాబ్లం ఉన్నా నన్ను అడగండి. ఇక్కడ పాపం సిస్టర్స్ పనిపిల్లలు ఉంటారు కదా మా చెల్లెళ్ళు, వాళ్ళు ఏదో ఫోన్లు మాట్లాడుకుంటే ఎక్కడ కూడా కయాలో ఉన్నప్పుడు అక్క ఇదే ఉందక్క అక్క ఇదే ఉందక్క అని యాసరికించుకున్నారనుకో నాకు చెప్పండి. Tick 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 phone చేసి తమ్ముడు ఏడున్నావు అన్న అక్కయ్య అంట, ఫస్ట్ షాప్ కాడికి అని చెప్పు, ఏమ్మా అంట, ఏమి ఇదంతా చూడు మేము అడుగుతారు రెస్పాన్స్ కదా చెప్పండి అడగండి, అంతేగాని అలిగి మాత్రం పోవద్దండి షాపు. ఈడే ఉండాలా ఈడే ఫోన్ చేయాలి. ఏం అక్కయ్యలు అక్క ఏందో చెప్పక్క, వాని సోది ఎక్కువైందని చెప్పి అక్కయ్యలు అనుకుంటారు వల్ల నువ్వు దాంట్లో దూరం ఏదో ఒకటి చెప్తాను కదక్క
కరెక్ట్ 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 కరెక్ట్గా చెప్తున్నావు అన్న. కరెక్ట్, మాకు దూరడానికి టైం ఇవ్వట్లేదు. సరే కరెక్టే అన్న.
దూరక్క.
ఇప్పుడు స్టాఫ్ ఉంటారు కదా, స్టాఫ్లో కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అన్నకు ఫోన్ చేసి చెప్పొచ్చు అంటే అదే చెప్తున్నాడు. అది చెప్పడానికి ఇంత ఒక మార్క్ కోసం రాయమంటే ఐదు మార్కుల కోసం రా సమాధానం రాసినాడు ఇప్పుడు అన్న.
ఇంత అవకాశం అక్క ఏం చేయాలక్క, అక్కోళ్ళకి నీట్గా చెప్తా అంటారు.
సరే నెక్స్ట్ ఐటమ్ చూద్దామా?
మా త్రీ పీస్ సెట్లు మా అక్కోళ్ళు వెయిట్ చేస్తున్నారు.
సో గైస్ ఇకపోతే టాప్స్ రెగ్యులర్గా చూపించాము, బట్ ఇప్పుడు మీకు చూడండి, ఇప్పుడు మా మాఘమాసం కదా, చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. అలాగే కాలేజ్ ఫెస్టివల్స్ ఉంటాయి, ఫేర్వెల్ డేస్ ఉంటాయి. ఇలాంటి టైంలో ఒక పెద్ద పెద్ద డ్రెస్సెస్ కొనాలంటే రెండు మూడు వేల కంటే తక్కువ ఎక్కడ దొరకట్లేదు. ఎంత తక్కువ ఉన్న పదిహేను వందలు ఉంది కదన్నా, ఎంత చిన్న దాంట్లోకి వెళ్ళినా పదిహేను వందలు అయితే ఉంది.
ఏందక్క
అండ్ నాకు తెలిసినంత వరకు ఇక్కడ మీకు త్రీ పీసెస్ సెట్స్లో ఇంత గ్రాండ్గా చూడండి, సాఫ్ట్ అనమాట, సాఫ్ట్ సిల్క్ ఈ విధంగా మొత్తం చూడండి వర్క్ వచ్చేసింది.
పూస వర్క్ పూస వర్క్ పూస
వర్క్ వచ్చేసి ఈ విధంగా చిన్న స్మాల్ కాలర్ ఇచ్చేసాడు. దీనికి మనకు ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్ చూడండి, మొత్తం అంతా టాప్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ మీరు చూసుకోండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ గ్రాండ్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ సిల్క్ అనమాట, చాలా బాగుంది. ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్ విత్ దుప్పట. ఇవి ఎంత పెట్టా ఉన్నారు రేటు?
కానీ నేను ఏం చెప్తా అక్క, మా అక్క వాళ్ళకి ఎప్పుడో బండి పైన స్టోరీ చెప్తాను.
అవదు ఇవి డైరెక్ట్గా చెప్పే ఎంత ఎంత
వద్దు, డైరెక్ట్ చెప్తాను అక్క. బండి పైన టాప్ కొంటే మూడు వందలు, లెగ్గింగ్ కొంటే రెండు వందల యాభై. అక్కోళ్ళు మళ్ళీ మధ్యలో పెట్రోల్ ఖర్చులు ఉంటాయి, లెగ్గింగ్కి టాప్కి మళ్ళీ మధ్యలో ఒక రోజు మారుతుంది కాబట్టి, మళ్ళీ మరుసటి చున్నీకి ఒక రోజు మారుతుంది కాబట్టి అవన్నీ కలుపుకుంటే ఎనిమిది వందల యాభై అవుతుంది. ఇది నేను మంచి ఆయిల్ ప్రింట్లో చూడక పూస వర్క్ అంతా వస్తూ ఉంది. ఇది చూడండి, క్వాలిటీ చూడండి, సీక్వెన్స్.
సీక్వెన్స్ వర్క్ బాగుంది.
నేను ఇచ్చేది మా అక్కోళ్ళకి తొమ్మిది వందలకి ఇస్తాను అక్క.
తొమ్మిది వందలు త్రీ పీసెస్ సెట్ అండి. అది కూడా ఇంత గ్రాండ్ పార్టీ వేర్ది nine hundred rupees with lining.
అది గ్రాండ్. ఇగో మళ్ళా అక్కయ్యలో ఒకటి చూడండి అక్క, దీనిపైన మళ్ళీ క్వాలిటీ చూడండి, ఇదో లైనింగ్ క్వాలిటీ. దో నేనంటే టాప్ కాదు, లైనింగ్. లైనింగ్ కూడా ఈ క్వాలిటీలో వేసింటాడు టాప్కి. ఇదిగో టాప్ లైనింగ్ మొత్తం అంతా వస్తుంది అక్కయ్య.
తొమ్మిది వందల యాభై రూపాయలు. దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి.
దీంట్లో కలర్స్, దాంట్లో డిజైన్లు.
కలర్స్ తొమ్మిది వందల రూపాయలు, సారీ తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
ఇదో ఇదిగో ఒక కట్ట, ఈ కట్ట ఒకే కలరే వస్తుంది అక్క. అది ఒకే కలర్, ఒకే డిజైన్లో ఒకే కట్టే వస్తుంది. మళ్ళీ వేరే డిజైన్లు ఇవన్నీ, ఇందులో వేరే design three three piece ఎట్లన్నీ ఉంటాయి, ఇవన్నీ వేరేటివి.
ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇదో
ఎల్ ఎక్స్ఎల్ ఈ కలర్స్ అయితే డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంది సైజెస్.
ఇది మళ్ళీ ఇవన్నీ వేరే ఎట్లే మళ్ళీ డిజైన్లు, డిజైన్ మారుతుంది.
బా డిజైన్ మారుతుంది.
ఇది అంతా పూస వర్కులు
సో గైస్ ఇంత తక్కువలో చూడండి మీరు, మీకు చెప్పడం కాదు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది.
అంతే.
ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ విధంగా గ్రాండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా చూడండి.
ఇవి బాగుంటాయి అక్క.
చూడండి ఎంత బాగున్నాయి మీరు చూడండి ఒకసారి. కలర్స్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. వర్క్ కానీ అంతా కూడా భలే ఉంది. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. M L X L double X L నాలుగు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్ చూసారు కదా అండి కలెక్షన్ అంతా కూడా. అండ్ మీకు వీడియోలో అయితే ఇంకా చాలా తక్కువే చూపించాము. షాప్లో అయితే మొత్తం చూసారు, ఇదంతా కూడా ఒక ఒక సెక్షన్ అయితే లోపలంతా కూడా ఇంకొక సెక్షన్ పెట్టడం జరిగింది. సో నేను స్టార్టింగ్ చెప్పినట్లే షాపింగ్ వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా లోపల కూడా కొంచెం ఇలాంటి పెద్ద టేబుల్ అయితే ఏం చేస్తాడు అన్న అయితే. ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఎన్ని టాప్స్ కుర్తీస్ ఇవన్నీ ఉంటాయి. పట్టు శారీస్ అంతా కూడా మనకి పెద్దమ్మ గుడి దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చినా సరిపోతుందిలేండి. అయితే ఇవాళ కుర్తీస్లో మీకు చూపించిన కలెక్షన్ అంతా కూడా the best collection best ప్రైస్లో అయితే ఉందండి. అండ్ మీరు షాప్కి వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు మెయిన్ ఫస్ట్ చేయాల్సింది మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీ సైజెస్ అనేది ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెలే తీసుకెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ కొంచెం అటు ఇటు ఉన్నాయి లేకపోతే కొంచెం టైట్ అని కాకోకుండా ప్లస్ తీసుకెళ్తేనే బెటర్ అనమాట. మీకు ఈజీగా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్లో మీకు కొంచెం ఫ్రీగా ఉండాలంటే ఒక సైజ్ ఎక్కువే తీసుకెళ్ళండి, ఓకేనా. ఇందులో మాత్రం ఏ మొహమాట పడొద్దు. అరే నేను ఎక్సెల్ నేను ఎక్సెల్ సైజ్ డబుల్ ఎక్సెల్ వద్దు నాకు అని ఏ మాత్రం మొహమాట పడకండి. బట్ ప్లస్ సైజ్ తీసుకెళ్తేనే కంఫర్ట్ ఉంటుంది మీకు ఈ సమ్మర్లో, ఓకేనా. నా చిన్న అడ్వైజ్ ఇది, అందరూ కూడా అర్థం చేసుకోండి, వేరే రకంగా అర్థం చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసండి, అలాగే షేర్ చేయండి. మంచి మంచి స్టాక్తో మంచి మంచి వెరైటీస్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంటిల్ then నమస్తే, బాయ్ బాయ్. నమస్తే అన్న.
అక్క నమస్తే అక్క.